హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. మా కడప జిల్లాలో దక్షిణ కాశీ ప్రసిద్ధి చెందిన Pushpagiri Temple నుంచి మనం ఆడుకుందాం. సో కడప మెయిన్ టౌన్ నుంచి పదహారు కిలోమీటర్ డిస్టెన్స్లో పుష్పగిరి ఉంది. ఇక్కడ చాలా ఫేమస్ అయిన టెంపుల్ పుష్పగిరి. సో దక్షిణ కాశీ కూడా అని పిలుస్తారు. సో కడప కర్నూలు వెళ్ళే మార్గంలో చెన్నూరు సమీపంలో అయితే ఎడమ వైపు పక్కదారులో పక్కన దారి చిలిపోతుంది. ఆ మార్గంలోకే పుష్పగిరి వస్తుంది. ఈ క్షేత్రం కొండ మీద ఉంటుంది, కింద పుష్పగిరి గ్రామం ఉంటుంది. సో గ్రామానికి క్షేత్రానికి మధ్య పెన్నా నది ప్రవేశిస్తూ ఉంటుంది. సో ఇక్కడ
సో ఇక్కడ శివుడు మరియు చెన్నకేశవ స్వామి temples ఉన్నాయి.
సో ఇక్కడ కొందరు అయితే మధ్య కాశీ మధ్య కైలాసం అంటారు, కొందరు ఏమో మధ్య అహోబిలం అని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ శంకరాచార్యుల మఠం కూడా ఉంటుంది. సో ఇక్కడ శివకేశవ టెంపుల్ మొత్తం శివుడు ఉంటారు, చెన్నకేశవ స్వామి ఉంటారు. సో ఇక్కడ ఇద్దరు temples, ఇద్దరు దేవుళ్ళు ఉంటారు. ఇక్కడ భేదం ఏమి ఉండదు.
సో ఇక్కడ రావి చెట్టు అయితే వెలచదు. ఇక్కడ వెలిచింటే ఇక్కడ కాశీ అయిండేది. సో తద్వారా ఇది కాశీ కాలేకపోయింది. ఇక్కడ కార్తీక మాసంలో బాగా జరుగుతున్నాయి జరుగుతుంది. సో అనేక ప్రాంతాల నుంచి భక్తులు వస్తారు. ఇప్పుడు చనిపోయిన వాళ్ళు అస్థికలు ఉంటాయి కదా, ఇక్కడ పెన్నా నదిలో కలుపుతారు మంచిదని. కాశీకి పోయిన పోయిన వాళ్ళైతే ఇక్కడ కలుపుతారు, పూజలు చేస్తారు. పుష్పగిరి.
సో ఇక్కడ పెద్ద పెద్ద సుడిగుండాలు కూడా ఉంటాయి నదిలో. సో చాలామంది స్వామివారిని దర్శించుకోవడానికి వివిధ ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. సో రెండో కాశీ అని పిలుస్తారు పుష్పగిరిని. సో చాలా ఫేమస్ టెంపుల్ కడప జిల్లాలో. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో ఎంతో పెద్ద పెద్ద హిస్టరీ ఉంది. సో ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం పూర్తిగా మనం చదువుకోవాలి పుష్పగిరి గురించి. సో నా వీడియో చూస్తే లైక్ చేయండి. Thank you for watching my video.